హలో అండి, welcome to Mani creations. ఈరోజు మనం ఒక లాంగ్ ఫ్రాక్ అనేది కటింగ్ చూద్దామండి. దానికోసమని ముందుగా లైనింగ్ పీస్ని కట్ చేసుకుందాము. లైనింగ్ పీస్ని నడుము లూజ్ చూసుకొని నాలుగు మడతల మీద ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం మొత్తం బాడీ పొడవు ఎంత ఉందో తీసుకొని పెట్టుకోవాలండి. పెద్దవాళ్ళకి ఫోర్టీన్ ఫిఫ్టీన్ పెట్టాల్సి వస్తుంది. బాడీ ఫిఫ్టీన్ లేనిది అంతగా రాదులేండి, ఫిఫ్టీన్ ఉంటుంది. అలా పెట్టేసి మనం షోల్డర్ అది పెట్టేసుకొని, ఇక్కడ నేను బోట్ నెక్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టిన, త్రీ అండ్ హాఫ్ పక్క మెడ పెట్టాను అండి. షోల్డర్ మాత్రం త్రీ పెట్టేశాను. ఇలాగా మనం కింద చంక లూజు మొత్తం నడుము తీసుకొని ఈ విధంగా స్కేల్ తోటి మార్కింగ్ చేసుకొని మనం ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం కటింగ్ అనేది చేసుకోవాలి. దీనికి ఏంటంటే మనం ఇలా షోల్డర్ వైపు నేను బోట్ నెక్ పెట్టాను అన్నాను కదా అండి. బోట్ నెక్ కోసం అని చెప్పి షోల్డర్ వైపు కొంచెం ఒక హాఫ్ ఇంచు క్రాస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ తీసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నేను కింద నడుము దగ్గర వన్ ఇంచ్ అనేది ఇలా క్రాస్ తీస్తున్నాను. ఈ క్రాస్ ఎందుకంటే మనం లాంగ్ ఫ్రాక్స్ కానీ నార్మల్ ఫ్రాక్స్ కానీ ఏది కుట్టినా సరే మనం లంగాలకి పైన బాడీ అటాచ్ చేసి కుట్టినా సరే పిల్లలకైనా సరే ఈ విధంగా కింద నడుము దగ్గర క్రాస్ కంపల్సరీ తీసేయాలండి. దీన్ని నేను ప్రిన్స్ కట్ పెడదాం అనుకున్నాను, అందుకని దీన్ని మొత్తం కట్ చేయకుండా నేను ఇలా కొంచెం కింద షేప్ వరకే కట్ చేసేసుకున్నాను. ఇలాగా ఒక two and half inches cut చేసేసాను. తర్వాత దాన్ని ఇలా కలుపుకుంటూ తర్వాత స్టిచ్ చేస్తానండి. తర్వాత మనం కింద కింద లంగా పొడవు తీసుకుందాము. ముందుగా మనం నడుము లూజ్ పెట్టుకొని తర్వాత పైనుంచి ఈ విధంగా కొలతననేది తీసుకొని పెట్టుకుంటూ రావాలి. తర్వాత లంగా పొడవు ఎంత ఉందో చూసుకొని, ఫ్రాక్ పొడవు ఎంత ఉందో చూసుకొని దానికి మనం ఒక ఫోర్ ఇంచెస్ పైగా లైనింగ్ని ఇలాగా మనం చుట్టూ మార్కింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా కుట్టుకోవాలండి. ఈ లైనింగ్ మనకి సరిపోదు కాబట్టి నేను నిలువు తీసి అడ్డానికి అటాచ్ చేసేసానండి. ఒకేసారి మనం ఇలా అటాచ్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇట్లా ఒక సైడ్ సరిపోనప్పుడు ఆ మిగిలిన ఉన్న పీస్ని మనం పక్కన తీసేసుకున్నాం కదా, ఆ పీస్ని ఇక్కడ మనం పెట్టేసుకొని ఇలా కుట్టేటప్పుడు జాయింట్ అనేది ఒకటి వేసుకోవాలండి. నెక్స్ట్ హ్యాండ్స్ తీద్దాము. హ్యాండ్స్ కోసమని మిగిలిన లైనింగ్ క్లాత్ని నాలుగు మడతలు అనేది వేసేసుకొని మనం హ్యాండ్స్ తీద్దాము. హ్యాండ్స్ పొడవు అనేది పెట్టుకొని, మీకు నార్మల్ హ్యాండ్ కటింగ్ వచ్చు కదండి, దీనికి నేను నార్మల్ హ్యాండే పెట్టేశాను.
నార్మల్ హ్యాండే కొంచెం పొడవుగా పెట్టేశానండి. ఈ విధంగా మనం హ్యాండ్స్ కూడా తీసేసుకోవాలి. పెద్దవాళ్ళకైతే లంగా కోసం అని చెప్పి నాలుగు మీటర్ల లైనింగ్ ఈజీగా పడుతుందండి. కొంచెం సన్నగా అలా ఉన్న వాళ్ళకైతే కొంచెం మూడు మీటర్లు అలా పడుతుంది. ఇలా మనం హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్ కూడా కొంచెం క్రాస్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పై పీస్ని కట్ చేసేసుకుందాము. కింద అంచు వచ్చింది కదా అండి, అంచుకి వర్క్ ఇచ్చారు దీనికి. ఈ వర్క్కి వీళ్ళైతే మాకు కింద వద్దని చెప్పారు. ఫ్రాక్కి కింద అంచుగా పెడతానంటే మాకు అలా వద్దు, ప్లెయిన్ పెట్టండి అని చెప్పారు. అందుకని నేను ఈ వర్క్ ఉన్న దాన్ని ఏం చేశానంటే పైన బాడీకి అని చెప్పి పైన కట్ చేశాను. పైన బ్లౌజ్కి పట్టు తీస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను హ్యాండ్స్కి పైన ఫ్రంట్ పార్ట్కి అలా తీసాను. బ్యాక్ పార్ట్కి మాత్రం ప్లెయినే వేసానండి. ఈ విధంగా మనం ఆ పీస్ కూడా లైనింగ్ పీస్ పైన పెట్టేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి అని చెప్పి అంచు తీసాను అన్నాను కదండి, ఈ అంచున్న క్లాత్ని ఈ విధంగా నేను హ్యాండ్స్కి అనేది తీసుకున్నాను. తర్వాత మనం మిగిలిన క్లాత్ని నీట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని కట్ చేసేసుకొని మిగిలింది మొత్తం కింద మనం ఫ్రాక్ కోసం అని చెప్పి అంబ్రిల్లా ఫోల్డింగ్ అనేది వేయాలి. అంబ్రిల్లా ఫోల్డింగ్ వేయాలంటే కింద అంచు ఉంటే రాదు కదండి, అందుకని దాని వరకు ఆ పీస్ మొత్తం అనేది నేను ఇలా ఇలా కట్ చేసేసి తీసేసాను. తీసేసిన తర్వాత ఆ ఉన్న క్లాత్ని మనం నాలుగు మడతలు వేసి రెండు మడతలు వేసి దాన్ని నాలుగు మడతలకి అంబ్రిల్లా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం మనకి ఇక్కడేనండి కటింగ్ దగ్గరే కొంచెం కష్టంగా ఉంటుంది. దీనిని కనుక మనం చేసేసుకున్నామంటే మనకి ఫ్రాక్ కుట్టడం మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం పిన్నీసులు పెట్టుకుంటూ కొంచెం జాగ్రత్తగా తీసేసుకోండి. ఈ విధంగా అంబ్రిల్లా లైనింగ్ కూడా అడ్జస్ట్ చేసి కట్ చేయడం ఇదంతా నాకైతే ఒక అక్క నేర్పించిందండి. మా ఊర్లో ఉంటుంది అక్క, తన దగ్గరే నేను ఇవన్నీ ఇలా నేర్చుకున్నాను. తనతో వాళ్ళ అమ్మాయికి భలే భలే మోడల్స్ కుట్టిద్దండి బాగా మంచిగా. నేను వెళ్ళినప్పుడు కూడా నాకు కూడా చాలా చాలా ఓపికగా నేర్పిస్తుంది తను. ఈ విధంగా పై పీస్ అనేది నేను అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి దాన్ని అడ్జస్ట్మెంట్ మాత్రం చేశానండి. లైనింగ్ కన్నా పై పీస్ కొంచెం ఎక్స్ట్రా ఉంది చూడండి, అయినా ఏం పర్వాలేదు, పైన అంబ్రిల్లా చాలా బాగా వస్తుంది. మనం ఒక ఫోర్ ఇంచెస్ తగ్గించాం కదండి, ఇప్పుడు ఆ ఫోర్ ఇంచెస్ని పెట్టుకుంటూ పై పీస్ని కూడా మనం ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఈ కత్తెరతో కట్ చేస్తుంటే క్లాత్ మాత్రం కదలకుండా నీట్గా వచ్చిందండి, మనకి చాలా బాగా వచ్చింది క్రాసులు కూడా.
మామూలు కత్తెరతో అయితే మనకి జరిగిపోతూ ఉంటుంది కదా, ఇదైతే చాలా బాగుంది. పై పీస్ కూడా సరిపోనప్పుడు మనం దానికి కొంచెం జాయింట్ అనేది వేయొచ్చండి. ఫ్రాకులు కానీ అంబ్రిల్లా కటింగ్ మనకి ఫ్రాక్స్ కానీ ఇంకా అవన్నీ చాలా బాగుంటాయండి. ఒక కటింగ్ అనేది కొంచెం జాగ్రత్తగా చేశారంటే మిగిలింది మొత్తం మనకి చాలా ఈజీ. స్టిచ్చింగ్ మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. Thanks for watching అండి.